హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను షర్టు కుట్టడం చూపిస్తా చూడండి. ఇదిగో ఫస్ట్ అయితే వెనక భాగంలో ఈ విధంగా ఈ రెండు పీసుల్ని ఇలా కుట్టు వేసుకొని ఇట్లా జాయింట్ చేసుకోవాలండి. ఇదిగో నేనైతే జాయింట్ చేసి మీకు చూపిస్తున్నట్టు. ఈ విధంగా జాయింట్ అయిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఫ్రంట్ పీసులు ఉంటాయి, రెండు భాగాలు రెండు వైపులా ముందల వైపు ఇట్లా మడుచుకొని కుట్టు వేసుకోవాలండి. మడుచుకొని కుట్టు వేసుకున్న తర్వాతకి ఈ విధంగా షోల్డర్ దగ్గర ఇట్లా జాయింట్ చేసుకోవాలి. కొంచెం కుట్టడం అవగాహన ఉన్నది అంటే ఎమ్మటే వీడియో చూడంగానే అర్థమైపోతుందండి. ఇదిగో ఇది కూడా ఈ విధంగా మడిచి కుట్టు వేసుకోవాలి. ఇంకా క్లారిటీగా కూడా వీడియో చేస్తాను నేను, కొంచెం టైం తీసుకొని మీకోసమైనా క్లారిటీగా వీడియో చేస్తానండి. ఇదైతే కొంచెమన్నా అర్థమైద్ది, కొంచెం అవగాహన ఇవ్వడానికి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా వచ్చిన చంక సైడ్ ఎక్స్ట్రా వస్తే అది కటింగ్ చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేయాలంటే చేతులు ఒక రెండు చేతులు తీసుకొని ఫస్ట్ అయితే చేతులు మనము చంక లోతు తీసుకోవాలండి. ఖచ్చితంగా షర్ట్స్కి అయినా సరే లోతు తీస్తేనే కుదురుతాయండి, లేకపోతే అస్సలు బాగుండదు అన్నట్టు. ఈ విధంగా చంక లోతు అనేది తీయాలన్నట్టు. ఇట్లా లోతు తీసిన తర్వాతకి ఈ విధంగా వెనక భాగం ముందు భాగము జాయింట్ చేస్తాం కదా, జాయింట్ చేసిన సైడు ఇదిగో ఈ విధంగా ఒక చేయిని మధ్యలోకి టక్ ఇస్తాం కదా, టక్ ఇచ్చిన సైడు పెట్టుకొని ఈ విధంగా క్లాత్ని జరుపుకోవాలండి. ఇది ఒకటే కుట్టు వేస్తాం కాబట్టి మధ్యలోంచి ఏం కుట్టుకోవద్దండి. నేను ఎప్పుడు వీడియో చేసినా చేతులు జాయింట్ చేసేటప్పుడు మధ్యలో జాయింట్ చేయండి అని చెప్తా ఉంటా. కానీ ఇక్కడ టక్ ఇచ్చుకొని మనము ఎక్కడి వరకు సరిపోతుందో అక్కడ వరకు చూసుకొని నేను చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలన్నట్టు. ఒక కుట్టు వేసుకున్న తర్వాతకి ఇదిగో చూడండి, ఇంకా చివరికి ఇంకొక కుట్టు వేయాలండి. వీళ్ళు మళ్ళీ ఆల్ట్రేషన్ చేయించుకుంటారు, అంటే డబల్ స్టిచ్ చేయించుకుంటారు అన్నట్టు. డబల్ స్టిచ్ చేయించుకుంటప్పుడు అప్పుడు ఇంకా రెండు కుట్లు మూడు కుట్లు నీట్గా వేయించుకుంటారు. మేమైతే ఒకటే కుట్టు వేసిస్తామండి. ఇంకా అందరు పెద్ద కుట్టు పెడతారు కానీ నేను నార్మల్గా మూడు మీదనే పెడతా. ఇంకెందుకంటే ఇంకా పిల్లలకి కొంతమంది 50 రూపాయలు పెట్టి వేయించుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళ కోసం అనేసి ఇట్లా కొంచెం తక్కువ కుట్టే పెట్టి కుడతా ఉంటా. ఇదిగో చూడండి, ఈ విధంగా నేను ఏ విధంగా చేతిని మధ్యలోకి పెట్టి ఏ విధంగా చివరి వరకు తీసినా ఆ విధంగానే మీరు కూడా తీయండి. తీసిన తర్వాతకి ఈ విధంగా చైన్ అయితే మంచిగా చక్కగా నీట్గా జాయింట్ చేసుకోవాలండి. ఇంకా చేయి జాయింట్ చేసిన తర్వాతకి మనం కుట్టే విధానం అండి, ఎంత స్పీడ్గా కుడితే అంత స్పీడ్గా అయిపోతాయి, ఎంత టైం వేస్ట్ చేస్తే అంత లేట్గా అయిపోతుంటాయి అన్నట్టు. ఈ విధంగా చేయి నుంచి చివరి వరకు ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలన్నట్టు. చివరి వరకు ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాతకి ఏం చేస్తారంటే ఇంకా కింది వైపు ఏమన్నా హెచ్చు తగ్గులు వస్తాయండి కామన్గా, ఎందుకంటే బిండలు బిండలు కట్ చేస్తాం కాబట్టి ఎక్కువ తక్కువ క్లాత్ వస్తుంటుంది. ఎక్కువ తక్కువ వచ్చిన క్లాత్ అంతా ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇంకా ఏం ఎక్స్ట్రా లేకుండా కటింగ్ చేసుకోవాలన్నట్టు. కటింగ్ చేసుకున్న తర్వాతకి ఇదిగో చూడండి, నేను ఇక్కడనైతే జేబు వేసుకోవాలండి. లెఫ్ట్ సైడ్ జేబు వేసుకోండి, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ వేసుకోవద్దండి. రైట్ చేయిని లెఫ్ట్ సైడ్ పెట్టి జేబు వాడుతుంటాం కాబట్టి ఇదిగో చూడండి నేను ఏ విధంగా పెడుతున్నానో ఈ విధంగా ఒక జేబు పార్ట్ తీసుకొని ఈ విధంగా జేబు అనేది నీట్గా చక్కగా ఒక కుట్టు వేసి కుట్టు వేయాలండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా నేను ఒక్కొక్కటి జేబు వేయడం ఒకటి, కాలర్ వేయడం ఒకటి, షార్ట్స్ కూడా పెడతా ఉంటా చూడండి. నా ఛానల్ అయితే ఫాలోఅప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే ఏదైనా సబ్జెక్ట్ అర్థమైద్దండి. మధ్యలో మధ్యలో స్కిప్ చేస్తే మాత్రం ఏమాత్రం అర్థం కాదన్నట్టు. ఇదిగో మీకు చక్కగా అర్థం కావాలంటే కొన్ని వీడియో చూసే నేర్చుకోవాలి, లేకపోతే నేర్చుకోలేరు. ఈ విధంగా జేబును అనేది జాయింట్ చేసేయాలన్నట్టు. ఈ విధంగా జేబు జాయింట్ చేసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే కింది వైపున కొంచెం మడిచి ఈ విధంగా కుట్టు వేసుకోవాలన్నట్టు. ఇదిగో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న రీతిగా ఈ విధంగా కింది వైపున ఒక ఇంచ్ అంతా, ఒక ఇంచు గుర్తుపెట్టుకోండి, ఒక ఇంచ్ అంతా మడిచి ఒక కుట్టు వేసుకోవాలండి. నీట్గా వేసుకోవాలి మనము. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి కాలర్ ఒక్కటి వేయడం కూడా చూపిస్తా, అట్లనే చూస్తూ ఉండండి. వీడియో చివరి వరకు చూస్తే మాత్రం మీరు షర్టు కట్ చేసిన పీస్ని ఖచ్చితంగా కుట్టగలుగుతారండి. నేను కటింగ్ కూడా పోస్ట్ చేస్తానండి, కటింగ్ వీడియో కూడా మీకు చక్కగా వివరంగా చూపిస్తా చూడండి. ఫాలో చేస్తూ ఉండండి నా ఛానల్. ఒక్కొక్కటికి మెల్లమెల్లగా మెల్లమెల్లగా, ఛానల్ అంటే ఇంకా చాలా రోజులు ఉండేది కదా, అన్ని విషయాలు టైలరింగ్లో నిజంగా చాలా పెద్ద సబ్జెక్ట్సే ఉంటాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేను వివరిస్తూ ఉంటా. ఇదిగో కాలర్ని అయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలండి. చూడండి, ఒకవైపు ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ కాలర్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి మీకు తెలియాలి కాబట్టి ఈ కాలర్ ప్రిపేర్ చేసేది కూడా నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా చూడండి. మీకు చూస్తూ ఉంటే ఒక్కొక్కటిగా అయితే తెలుస్తూ ఉంటాయండి. ఇంకా మీకు కావాల్సిన ఏమన్నా ఉన్నా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏం నేర్చుకోవాలనుకున్నా, ఏది కావాలన్నా కూడా నాకైతే కామెంట్ చేస్తే నేను ఆ కామెంట్స్ని బట్టి కూడా మీకు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తూ మీకు కావాల్సిన సబ్జెక్టు నేను వీడియోస్ రూపంలో ఇస్తూ ఉంటానండి. ఓకే, ఈ విధంగా ఫ్రంట్ సైడ్ తిప్పుకొని ఈ విధంగా కొంచెం మడిచి కుట్టు వేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా చూడండి, ఇంకా కెమెరా కొంచెం ముందుకు పెట్టాల్సిందో ఏమో. ఈ విధంగానైతే కుట్టు వేసుకోండి. ఈ విధంగా కుట్టు వేస్తే కాలర్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఓకే, ఇంకా షర్ట్ అయితే కంప్లీట్గా టోటల్గా ఫినిష్ అయిపోయిందండి. చూడండి, ఫైనల్ లుక్ కూడా మీకు చూపిస్తా చూడండి. అయితే చాలా స్పీడ్ స్పీడ్ కుట్టినండి. ఇంకా కొంచెం నిదానంగా కూడా కుట్టొచ్చులే కానీ ఇంకెక్కువ ఉంటాయి కదా అనేసి కొంచెం స్పీడ్ కుట్టిన అంతే. ఇదిగో ఈ విధంగా ఫైనల్గా అయితే ఈ విధంగా షర్ట్ వస్తుందండి. ఓకే, బాయ్ అండి. అందరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఓకే, బాయ్ అండి. మరి బాయ్ బాయ్. ఐరన్ పెట్టుకుంటే మంచిగా వస్తుంది అన్నట్టు. ఓకే, దీనికి ఐరన్ గీరన్ ఏం లేదు కాబట్టి ఇట్లనే కనిపిస్తుంది. ఓకే.